సరే పెళ్లి చేసుకుందాం అనేసరికి ఆమెకి హెల్త్ ఇష్యూ వచ్చి తను కూడా మరణిస్తుంది. ఇంకా ఈయన బాధపడుతూ ఇంకా ఎక్కువ తనని తాను కంట్రోల్ చేసుకోవాలని బైబిల్ని చదువుతూ ఉంటాడు. అప్పుడు ఒక పాట రాశారండి ఆయన. ఏ పాటో తెలుసా? What a friend we have in Jesus అని. ఆంధ్ర క్రైస్తవ కీర్తనల్లో ప్రీతిగల యేసు అనే పాట ఉంటుంది చూసారా? ఈ ప్రపంచంలో 90% మందికి క్రిస్టియన్స్కి ఆ సాంగ్ తెలుసు. అంత గొప్ప పాట, అనేక మందికి ఆదరణ కలిగించే పాట ఆయన రాశారు. అయితే వాస్తవానికి అది ఒక లెటర్ లాగా రాసి తన రూమ్లో ఉంచుకున్నారనమాట. అప్పుడు తన ఫ్రెండ్ వెళ్ళి అది చదువుతారు. చదివితే, ఇదేంటి లిరిక్స్ ఎంత బాగున్నాయి, అసలు ఎలా రాసావు ఈ పాట అని తన ఫ్రెండ్ తనకి అడిగారు. అప్పుడు తను ఏమని చెప్పారో తెలుసా?
The Lord and I did between us.
అంటే నేను నా దేవుడు కలిసి రాసాం ఈ పాట అని చెప్తారు. దీన్ని బట్టి మనకి ఏం అర్థమైందంటే, మనం మనిషిగా బ్రతుకుతున్నప్పుడు మన యొక్క ప్రమేయం లేకుండానే చాలా జరిగిపోతుంటాయి. నువ్వు అక్కడే ఆగిపోయావనుకో, అక్కడే చనిపోయావనుకో, నీ జీవితానికి అర్థమే ఉంది? ఆ రోజు ఆయన చనిపోతే ఆయన బ్రతుకుకి అర్థం ఉండేదా? ఇంతమందిని ఆదరణ కలిగించే ఆ పాట మనం పాడుకుంటున్నాం. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో అది ఉంది అంటే ఎంత గొప్ప ధన్యత అండి. పాడైపోయిన జీవితాలు కట్టగలిగిన వాడు. మనము మన ప్రణాళిక ఒకలా వేసుకుంటాం, దేవుడు మన ప్రణాళిక ఇంకా ఉన్నతంగా వేస్తాడు. కాబట్టి దేవుని చిత్తానికి తల వంచి దేవుడికి సమయం ఇవ్వాలి.